హాయ్, హలో, నమస్తే. నేను మీ సిరి. ఈరోజు మీరు వినబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ వన్ ఫిఫ్టీ. ఇక కథలోకి వెళ్ళిపోదాం. రిషి వచ్చే వరకు కాల్ మాట్లాడుతూ కనిపించింది అవని. టైం అవుతుందన్నట్టు చూపించి ఫ్రెష్ అవడానికి వెళ్ళమన్నట్టు సైగ చేశాడు. అవని అడ్డంగా తలాడించింది. మరో పది నిమిషాలైనా ఆమె ఫోన్ కట్ చేయకపోవడంతో విసుగ్గా ఆమె దగ్గరికి వెళ్ళాడు. ఐదు నిమిషాలన్నట్టు చేత్తో సైగ చేసింది అవని. అతనేమనలేదు. బెడ్ రెస్ట్కి ఆనుకుని కూర్చున్నాడు. అతనికి పక్కనే ఉంది అవని. ఆమె నడుము చుట్టూ చెయ్యేసి దగ్గరికి లాక్కున్నాడు రిషి. అతని వైపు ఏంటి అన్నట్టుగా చూసింది. ఆమె చేతిని తన చేతుల్లోకి తీసుకున్నాడు. అవని ఫోన్ దూరం పెట్టి, ఏంటి పక్కన ప్రతిమ ప్రదీప్ ఉన్నారు అని అతనికి మాత్రమే వినిపించేలా అతని చెవి దగ్గర నెమ్మదిగా చెప్పింది. ఆమె చెంప మీద ముద్దు పెట్టుకున్నాడు. అవని ఏడుపు మొహం పెట్టింది. అవతల వాళ్ళు పిలుస్తుండటంతో ఫోన్ చెవి దగ్గర పెట్టుకుని అతనికి దూరం జరిగింది. ఆమె చేతి వేలును నెమ్మదిగా లాగుతూ అతని గరుకుగడ్డాన్ని తాకించాడు. ఆమె చేతి మీద నుంచి నెమ్మదిగా ఆమె మోచేతిపై వరకు వెళ్తున్న అతని పెదవుల తాకిడికి అవని నోట్లో నుంచి మాట ఆగిపోయింది. సరే సరే, నేను సాయంత్రం కాల్ చేస్తాను, బాయ్. ప్రదీప్ ఏదో మాట్లాడుతుండగానే అవని చెప్పి టక్కున కాల్ కట్ చేసింది. రిషి వైపు తిరిగి కోపంగా చూసింది. అతని నుంచి తన చేతిని దూరం లాక్కుంది. ఏం చేస్తున్నావు నువ్వు? నేను ఫోన్ మాట్లాడుతున్నానా లేదా అని అడిగింది అవని. నేనేం చేశాను? అతనేమీ తెలియనట్టు అవని అడిగాడు. నీ వల్ల మాటలు కూడా రాలేదు నాకు. సిగ్గుతో అవని ముఖం ఎర్రబడిపోయింది ఆ మాటలు చెబుతుండగానే. నీ నోటిని కుట్టేయలేదే అని పెదవి విరిచాడు రిషి. రెడీ అయి వస్తాను అని గుర్రుగా చూసి మంచం దిగి వెళ్ళిపోయింది అవని. అతని పెదవులు సాగాయి. ఎందుకో ఆమెను ఇలా ఆట పట్టిస్తుంటే అతనికి చాలా నచ్చుతోంది. అవని తల తుడుచుకుంటూ అతని వైపుకు చూసింది. అతను ల్యాప్టాప్లో ఏదో చెక్ చేసుకుంటున్నాడు. ఇందాక తనని ఏడిపించడం గుర్తుకొచ్చి కావాలని అతనికి దగ్గరగా వచ్చి నిలబడింది అవని. అతని మీదకు వంగి మరీ ఆ పక్కన ఏదో వెతుకుతున్నట్టు ఆమె తడి జుట్టుని అతని ముఖానికి తాకిస్తోంది. అవని నిజంగా ఏదో వెతుకుతుందనుకుని పట్టించుకోకుండా అతను కాస్త వెనక్కి సర్దుకున్నాడు. అందరితో ఆగకుండా మళ్ళీ మళ్ళీ అదే పని చేస్తుంటే ఆమె అడ్డు రావడంతో ల్యాప్టాప్ స్క్రీన్ కనిపించక ఆమె వైపు చూశాడు అతను. సరిగ్గా ఉన్న దిండును మళ్ళీ మరీ సరిచేస్తుంటే అతడికి అనుమానం వచ్చింది. ఇంకాస్త వెనక్కి సర్దుకొని కూర్చున్నాడు ఆమెనే గమనిస్తూ రిషి. అవని మరలా వెనక్కి సర్దుకుని చిన్నగా నవ్వుకుని మళ్ళీ అతని మీదకు వంగి అతనికి చిరాకు పుట్టించాలనే ప్రయత్నం మొదలుపెట్టింది.
ల్యాప్టాప్ పక్కన పెట్టి ఆమె నడుము పట్టుకుని మీదకు లాక్కున్నాడు. నా కాలు అవని యాక్టింగ్ మొదలుపెట్టింది. అతను కనిపెట్టాడని అర్థమై. ముందు గుర్తురాలేదా నీ కాలు? ఆమె కళ్ళల్లోకి చూస్తూ కళ్ళు ఎగరేశాడు రిషి. నిజంగా నొప్పి అతని భుజాలు పట్టుకుని దూరం జరగబోతుంటే అతను జరగనివ్వలేదు. ఆమె ముఖాన్ని సగం కప్పేసింది ఆమె జుట్టు. కడిగిన ముత్యానికి నిర్వచనం ఏంటో ఆ సమయంలో ఆమెను చూస్తుంటే అతనికి బోధపడింది. మరింత తాజాగా తన సుగంధాల పరిమళాలను అతని మీదకి విసురుతోంది. ఏంటి తెగ కష్టపడుతున్నావు? సూటిగా చూస్తూ అడిగాడు అతను. నా హెయిర్ బ్యాండ్ కనిపించడం పోతే వెతుక్కుంటున్నా అవని అబద్ధం చెప్పింది. పెదవులు బిగించింది. నిజంగానా? ఆమె ముఖం మీద పడుతున్న జుట్టును సవరిస్తూ అన్నాడు రిషి. నిజంగా నిజం, నేను ఎప్పుడైనా అబద్ధం చెప్పానా? మరింత అమాయకంగా ముఖం పెట్టి అడిగింది అవని. ఆమె బుగ్గ గట్టిగా లాగి వదిలాడు. పో, తిక్క వేషాలు వేయకుండా రెడీ అవ్. అతడు వదలడంతో అవని ఊపిరి పీల్చుకుని పక్కకొచ్చింది. అతన్ని కదిలించకుండా బుద్ధిగా తయారైపోయింది. ఎక్కడికి వెళ్దాం? కారులో కూర్చుంటూ అడిగాడు. నైట్ మన వాళ్ళందరినీ డిన్నర్కి పిలువు, ఇప్పుడైతే రాహిణి ఫౌండేషన్కి తీసుకువెళ్ళు అని అంది అవని. పిచ్చి, ఇంకెక్కడికైనా వద్దా? నాకు బర్త్డే మామూలు రోజు ఒకటే, నువ్వే కదా హడావుడి పెట్టేస్తున్నా, నాకు ఎక్కడికి వెళ్ళాలని లేదు అంటూ అతని భుజం మీద వాలిపోయింది అవని. ఇద్దరూ రాహిణి ఫౌండేషన్కి చేరుకున్నారు. అవని అక్కడ వ్యవహారాల్లో ఇన్వాల్వ్ అవ్వట్లేదు. నిజానికి అతను అవ్వనివ్వట్లేదు. అక్కడున్న వారు సగానికి సగం మంది ఆశలు వదిలేసుకుని వచ్చిన వారే. వాళ్ళు బ్రతుకుతారో లేదో తెలియదు. అలాంటి వారితో అవని అటాచ్మెంట్ పెంచుకుని తర్వాత బాధపడ్డం అతనికి ఇష్టం లేదు. అందుకే ఆమెను దూరంగా ఉంచాడు. ఆ విషయాన్ని ఆమె అంత ఈజీగా మర్చిపోదు. ఇదంతా వద్దు అనుకుని అక్కడి నుంచి దూరం పెట్టాడు. వారితో పాటు తీసుకెళ్లి స్వీట్స్, ఫ్రూట్స్ అని విషయం చెప్పకుండానే అందరికీ ఇచ్చేసింది అవని. ఇద్దరు తమ ఆఫీస్ రూమ్లోకి వెళ్ళిపోయారు. ఎవరో ఒక అతను లోపలికి వచ్చి రిషితో మాట్లాడాడు. అతను మాధవ్కి తెలిసినవాడు. రాహిణి ఫౌండేషన్ మెయింటెనెన్స్ అంతా అతనే చూస్తున్నాడు. ఎప్పటికప్పుడు రిషికి తెలియజేస్తున్నాడు. అవనిని పలకరించి అతను వెళ్ళిపోయాడు. ఆ గదిలో రాహిణి ఫోటో ఉంది. రిషి కూర్చున్న కుర్చీ నుంచి ఆ ఫోటో నేరుగా కనబడుతోంది. నేను కాసేపు అలా కిందకి వెళ్తాను, నువ్వన్నీ చూసుకునిరా సరేనా? అవని అతనితో చెప్పగానే నేను వస్తాను పదా అని అన్నాడు రిషి.
ఏవో లెక్కలు చూసుకుంటున్నావు కదా, చూసుకో, నేను కింద అందరితో మాట్లాడతాను అవని అతనికి చెప్పి అతని సమాధానం వినకుండానే వెళ్ళిపోయింది. అతను నిట్టూర్చి అన్నీ చూసుకుంటున్నాడు. ఈ మధ్యకాలంలో వచ్చిన ఫండ్స్ అవి చూసుకుంటున్నాడు రిషి. అతడు అప్రయత్నంగా వెనక్కి వాలాడు. రాహిణి నవ్వుతోంది. ఆ ఫోటో నుంచి అతన్నే చూస్తోంది. తన మనిషి తనతో ఇక లేదు అనే భావన చాలా ఘోరంగా ఉంటుంది. అది ఎలా ఉంటుందంటే గుండె ఒక్కసారిగా ఆగిపోయి కొట్టుకుంటున్నట్టు, ఊపిరి భారమైపోయినట్టు, ఎవరో తన గొంతు నులిమి చంపేస్తున్నట్టు. ఆ ఫీలింగ్ చెప్పలేనంత భయంకరంగా భారంగా ఉంటుంది. అతను తల విదిలించుకున్నాడు. అతనిప్పుడు సంతోషంగా ఉన్నాడు, అందులో సందేహమే లేదు. కానీ రాహిణి, ఆమె వయసుకి ఆమె ఎంత బాధను అనుభవించి ప్రాణాలు పోగొట్టుకుంది. ఆ భారమే అతన్ని నిలవనీయడం లేదు అసలు. వారిరువురు కన్న కలలు పేక మేడల్లా కూలిపోయాయి, ఇసుక గుల్లలా కరిగిపోయాయి. భారంగా వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. కిటికీ నుంచి చల్లటి గాలి అతన్ని తాకింది. అచ్చు రాహిణి ప్రేమపూరిత స్పర్శలాగా ఉందది. కాసేపటికి తేరుకుని ఆ పుస్తకాలన్నీ మూసివేసి కిటికీ దగ్గరికి వచ్చి నిలబడి బయటకు చూశాడు. అతని కనుచూపు మేర పచ్చగా కనబడుతోంది. రాహిణికి పచ్చదనం అంటే ఎంత ఇష్టమో. అందుకే ఆమె ప్రాణాలు పోయినా, ఆమె లేకపోయినా ఆమెను ఖననం చేసిన దగ్గర ఆ చుట్టూ ప్రదేశమంతా పచ్చగా ఉంచేశాడు. అలా చూస్తూ ఉండగా అతని కళ్ళు తీక్షణతని సంతరించుకున్నాయి. అవని అక్కడ కనిపించింది. దూరంగా ఉండడంతో ఆమె ఏం చేస్తుందో అతనికి అర్థం కాలేదు. రాహిణి సమాధి ముందు నుంచి నిలబడి అటే చూస్తోంది అవని. అవని తననెప్పుడూ ఆశ్చర్యపరుస్తూనే ఉంటుంది. ఏది తన ముందు తన దృష్టిలో పడాలని ఆమె అనుకోదు. ఆమె స్వచ్ఛమైన మనసు తనలో గిల్టీ ఫీలింగ్ని వెలికి తీస్తూనే ఉంటుంది ప్రతిసారి. అతడు అక్కడి నుంచి కుర్చీలో కూర్చొని భారంగా కళ్ళు మూసుకున్నాడు. రాహిణి, నువ్వెక్కడున్నా మమ్మల్ని చూస్తూనే ఉంటావు కదా. రిషి సంతోషంగా ఉన్నాడని నాకు అనిపిస్తుంది. నా కోసం నటిస్తున్నాడా లేకపోతే నిజంగా సంతోషంగా ఉన్నాడా అనే విషయం నాకు తెలియదు. నేను ఒక్కడే చెప్తాను, నేను ఉన్నంతకాలం తన కోసమే ఉంటాను. ఇది నీ కోసం చెప్పట్లేదు, నా ప్రేమ మీద ప్రీతితో చెప్తున్నాను అని. నువ్వు లేని లోటు మాకెప్పుడూ తెలుస్తూనే ఉంటుంది రాహిణి. నీ రాక కోసం మేము ఎదురు చూస్తూనే ఉంటాం. త్వరగా వచ్చేవు అని తన కంటి నుంచి జారిపోతున్న కన్నీటిని కన్నీటి బొట్టుని తుడుచుకుంది అవని. అక్కడ కాసేపు అలా కూర్చుని వచ్చేసింది. అవని గదిలోకి వచ్చేసరికి రిషి ఫైల్స్ అన్ని జాగ్రత్తగా పెడుతున్నాడు.
అయిపోయిందా నీ వర్క్? ఆమె మాటలకి తల తిప్పి చూశాడు. అందరితో మాట్లాడేశావా? అతని మాటలకి నిలువుగా తలాడించింది అవని. ఇద్దరూ అక్కడి నుంచి బయటకు వచ్చేశారు. అవును, ఆ రోజు కపులు ఉండేవారు కదా, వాళ్ళు ఇప్పుడు కనిపించడం లేదు ఏంటి అని అతన్నే చూస్తూ అడిగింది అవని. కార్ డోర్ తీసి అవని ఎక్కమన్నట్టు చూసి అతను డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. అతను చనిపోయాడని అవనికి ఎలా చెప్పగలడు తను? తెలీదు, వాళ్ళు వెళ్ళిపోయారు అనుకుంటా అని అన్నాడు రిషి. పోనీలే, అతనికేం కాలేదు. పాపం ఆ అమ్మాయి అతని కోసం ఎంత బాధపడింది, కష్టపడింది. ఆ అమ్మాయిని చూస్తే నాకు అంత బాధగా అనిపించేదో. Thank God. అవని ఒకసారి చూసి తల తిప్పుకున్నాడు రిషి. ఇప్పుడు ఎక్కడికి తీసుకెళ్ళమంటారు మేడం అని అడిగారు అతను. అవని చెంప మీద వేలుతో కొట్టుకుంటూ ఆలోచించి ఇంటికి తీసుకెళ్ళు అని అంది. కాలు నొప్పిగా ఉందా అని అడిగాడు రిషి. లేదు కానీ తీసుకెళ్ళు అంది అవని, అతనితో టైం స్పెండ్ చేయడానికి అనిపిస్తుంటే. అతను అలాగేనంటూ తలాడించాడు. రిషి ద్వారా విషయం తెలుసుకున్న రాధారాణి వాళ్ళు నీరజ వాళ్ళు కారులో ఉండగానే కాల్ చేశారు ఇద్దరు. మరి కాసేపటికి సోనాలి కూడా కాల్ చేసింది. బర్త్డే గురించి చెప్పలేదని కోప్పడింది కూడా ఆమె. వాళ్ళందరినీ నైట్ డిన్నర్కి ఇన్వైట్ చేసింది అవని. ప్రదీప్, ప్రతిమ కూడా ఇన్వైట్ చేశారు. ఇంటికి రాగానే రిషి రూమ్లోకి వెళ్ళిపోతే నైట్ డిన్నర్ గురించి పని వాళ్ళకి మెనూ ఇచ్చేసి ఇద్దరికి భోజనం పట్టుకుని తన గదిలోకి వెళ్ళింది అవని. అతను బుజ్జి కుక్కపిల్లతో ఆడుతున్నాడు. దీనికి ఏం పేరు పెడదాం చెప్పు? దాని తల మీద నిమురుతూ అవని వైపు చూశాడు రిషి. తన చేతిలో ఉన్న భోజనం ప్లేట్ పక్కన పెట్టేసి అవని కాసేపు ఆలోచించింది. దీని పేరు చిట్టి అని అంది. అదేం పేరు అని అడిగాడు. ఎంత ముద్దుగా ఉందో, అందుకే చిట్టి దీని పేరు అంటూ నెమ్మదిగా అతని పక్కనే కూర్చుని దాని తల మీద చూపుడు వేలుతో తాకింది అవని. చిన్నగా సౌండ్ చేస్తూ మూలిగింది. రిషి చేతుల్లోనే ఉండిపోయింది. దీనికి ఫుడ్ పెట్టారా? ఆమె అడ్డంగా తల ఊపాడు. ఆ రోజు కాస్త పెద్దగా అనిపించింది. ఈరోజు ఇంత చిన్నగా కనబడుతోంది. అవని తన అనుమానాన్ని బయటపెట్టింది. దెబ్బ తగిలింది కదా, వెయిట్ లాస్ అయిందేమో అంటూ దాన్ని బుజ్జి బెడ్ మీద వదిలేశాడు రిషి. అది మళ్ళీ ముడుచుకుపోయి పడుకుంది. ఇది చాలా లేజీ ఫెలో, అయినా దెబ్బ తగిలితే వెయిట్ గెయిన్ అవ్వాలి కదా అని అంటున్న అవని మాటలకు అతడు నవ్వేశాడు. అంటే అది నువ్వు ఒకటేనా? దానికి పేరు పెట్టాం గుర్తుపెట్టుకోండి సార్, అది నేను ఒకటి కాదు. అవని మూతి తిప్పింది. అవని హ్యాండ్ వాష్ చేసుకుని అతని ముందు ప్లేట్ పెట్టుకుని కూర్చుంది.
నువ్వు చిట్టిని పట్టుకున్నావు, నేనే తినిపిస్తాను ఆగు అంటూ అతనికి పెడుతూ తను తినసాగింది. తినేటప్పుడు మాధవ్కి సత్యకి కాల్ చేసి ఇన్వైట్ చేశారు. ఆ రోజు రాత్రి ఏడు గంటలకి అవని రెడీ అయిపోయింది. అందరినీ కూడా త్వరగా రమ్మని చెప్పాడు రిషి. మెరూన్ కలర్ డిజైనర్ శారీలో ఉంది అవని. జుట్టు ముందుకు వేసుకుని దువ్వుకుంటోంది. అచ్చు ఆమె చీర రంగు లాంటి షర్ట్ అతని కోసం తీసిపెట్టింది. ఆ షర్టు చేతిలోకి తీసుకుని ఆమెను చూశాడు రిషి. మనమిద్దరం తప్పిపోకుండానా అని అడుగుతుంటే మూతి ముద్దుగా పెట్టి చెప్తున్న ఆమెను చూసి, డౌట్ లేదు, పిచ్చి పీక్స్కి వెళ్ళింది నీకు అని అన్నాడు రిషి. చిట్టిని చూసి షాక్ అయిపోయాడు. దానికి కూడా అలాంటి షర్టు తొడిగింది అవని. అతడు కళ్ళు చిన్న చేసి చూడగానే చిన్నగా నవ్వింది ఆమె. ఆమె జడ వేసుకుంటుంటే ఆమె చేతిలో ఉన్న దువ్వెన పక్కన పడేశాడు రిషి. ఆమె భుజాలు పట్టుకుని అద్దం వైపుకు తిప్పి ఇలాగే ఉండనివ్వు అని అన్నాడు. ఆమె కురులు ఆమె నడుము దాటి వచ్చేశాయి. మల్లెమాల తలలో తురుముకుంది. అతని ముక్కుపుటాలను నేరుగా తాకిన ఆ మల్లెల సువాసనకి క్షణకాలం పాటు పరవశంగా అతని కనులు మూసుకుపోయాయి. గబుక్కున ఆమెను తన వైపుకు తిప్పుకుని ముందుకు వంగాడు రిషి. అవని చేయి తగిలి డ్రెస్సింగ్ టేబుల్ ముందున్న వస్తువులు నేలం చేరాయి. కథ కొనసాగుతోంది. ఒక చిన్న విషయం అండి, మన ఈ ప్రియా నీ దాన్ని స్టోరీ త్రీ కే లైక్స్ వస్తే నేను ఆ రోజు డబుల్ లేదా త్రిబుల్ ఎపిసోడ్స్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. మరి మీరు సిద్ధంగా ఉన్నారా? Challenge start. మీరు లైక్స్ ఇవ్వండి, నేను వీడియోస్ ఇచ్చేస్తా. Thank you for watching this.